ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కమ్యూనికేషన్ స్కిల్స్ కంటెంట్ లేక ఉద్యోగాలు రాక నేటి యువత ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, వారందరికీ కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలనే లక్ష్యంతో రత్న స్కిల్స్ ట్రైనింగ్ అకాడమీ ఏర్పాటు చేయడం అభినందనీయమని మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ తెలిపారు. రత్న స్కిల్స్ తొమ్మిదో వార్షికోత్సవాన్ని నెల్లూరు టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, గత తొమ్మిదేళ్ల నుంచి ఎంతో మంది విద్యార్థులు ప్రతిభావంతులుగా తీర్చిదిద్దినందుకు రత్నాస్ అకాడమీ యాజమాన్యాన్ని అభినందిస్తున్నామన్నారు. వ్యాపారస్తులు వ్యాపారాలలో చాలా అద్భుతంగా రాణిస్తున్నారని, వాళ్ళ వ్యాపారాలను మరింత విస్తరించడానికి కేవలం చదువులేకపో పోతుంటారని, ఇటువంటి వారిని కూడా ట్రైనింగ్ ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారన్నారు. రత్న స్కిల్స్ ట్రైనింగ్ అకాడమీలో విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు మాత్రమే కాదు, ఏ వయసు వారైనా కేజీ నుండి పీజీ వరకు ఏబీసీడీ అఆలు రాని వాళ్ళకైనా నేర్పించే ప్రతిభ వారిలో ఉందన్నారు. ప్రతి ఒక్కరూ రత్న స్కిల్స్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో చేరి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలన్నారు. అనంతరము విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రత్న స్కిల్స్ ఇన్స్టిట్యూట్ అధినేత రత్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టౌన్ హాల్లో రత్న స్కిల్ అకాడమీ నైన్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ మనం రావడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్ అయితే కానీ, పేరెంట్స్ అయితే కానీ చాలా అద్భుతంగా చాలామంది వచ్చారు. చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది ఈ ప్రోగ్రామ్. ఈరోజు సార్ నా ఇక్కడ అకాడమీలో ఇంగ్లీషు మరియు స్కిల్ డెవలప్మెంట్, అది not only English నేర్పించడం, స్కిల్ డెవలప్మెంట్ ఎలా నడవాలా, ఏంటి, ఎలా మాట్లాడాలా అనేది చాలా అవసరం ఈ రోజుల్లో. అది స్కిల్ డెవలప్మెంట్ గురించి నేర్పించి ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఐదు వేల మందికి ప్రపంచం మొత్తం పంపించడం జరిగింది సార్. ఏ అమెరికాకి దాదాపు నేను మార్నింగ్ అడిగితే ఒక నాలుగు వేల మంది సార్ దగ్గర నుంచి అమెరికాకి వెళ్ళి పెద్ద పెద్ద జాబుల్లో డాక్టర్స్ అయితే కానీ, అదేవిధంగా బిజినెస్లో అయితే కానీ, పెద్ద పెద్ద కంపెనీస్లో అయితే కానీ జాబ్ చేస్తున్నారు. కొందరైతే ఓన్ కంపెనీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. స్కిల్ అనేది చాలా అవసరం అండి. ప్రతి ఒక్క పాలిటీషియన్స్కి అయితే కానీ, పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు అయితే కానీ, పెద్ద డాక్టర్స్ అయితే కానీ, ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి అయితే కానీ, పెద్దవాళ్ళకి అయితే కానీ స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరము చదువుతో పాటు. అది మన రత్న స్కూల్ అకాడమీలో మీరు స్కిల్ అకాడమీలో వచ్చి మీ పిల్లల్ని చేర్పిస్తారని మనసారా కోరుకుంటూ, ఎందుకంటే స్కిల్ లేనిది మన ఎక్కడ కూడా క్రమశిక్షణ అనమాట. క్రమశిక్షణతో కూడింది స్కిల్ అనేది. ఒక్కటి కాదు, చెప్పుకుంటా పోతే కొన్ని వేల ఉన్నాయి దాని గురించి సబ్జెక్ట్. అంటే ఎగ్జాంపుల్, మనం షర్ట్ వేసుకుంటాం, షర్ట్ పై బటన్ తీసామంటే దానికి ఒక మీనింగ్ అనమాట. అంటే అది ఒక డిసిప్లిన్ వెళ్ళిపోద్ది ఆడికి. అదేవిధంగా ఫోల్డ్, షర్ట్ని ఫోల్డ్ చేస్తే అదొక ఇది. మనం షర్ట్ వేసుకుంటే పూర్తిగా ఓపెన్ చేసి పెట్టుకుండాలి అది కఫ్కి. అదేవిధంగా ఇదే మాదిరిగా ఫార్మల్ డ్రెస్సెస్ వేసుకుని నీట్గా వెళ్తే ఏ కంపెనీలో కూడా మనకి ఆనర్ చేస్తారు. మనం మాట్లాడే విధానం కూడా చాలా డిఫరెన్సెస్లో ఉండాలా, అవన్నీ స్కిల్స్లో వస్తాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ని నేను గమనించి ఈ చెప్పడం ఏంటంటే, మీరు స్కిల్కి చాలా గమనించండి, స్కిల్ నేర్చుకోండి. మీరు ప్రపంచంలో ఎక్కడ కానీ మీరు ఎదగలుగుతారు. ఏ జాబ్ అయినా మీకు వస్తుంది, ఏ కంపెనీలో అయినా మీరు పట్టుకోగలుగుతారు. వితౌట్ స్కిల్ మీరు ఏ ఏం సక్సెస్ అవ్వడం అంటే చాలా కష్టం అవుతుంది. అది మీరు గమనించి రత్న స్కిల్ అకాడమీకి వచ్చి చేరి మీరు బాగా నేర్చుకుంటారని నేను అద్భుతంగా సార్ దగ్గర నేను చాలా దగ్గర చాలా చాలా మాటలు నేర్చుకున్నాను. ఇది ఇది కూడా ఒక పాయింట్ చెప్పాలని ఏమంటే, చదువుతో పాటు స్కిల్ అనేది చాలా అవసరము. ఏ వ్యాపారస్తుడు కానీ, ఏ బిజినెస్, ఏ డాక్టర్స్ అయితే కానీ, ఏ ఏ అకాడమీ అయినా కానీ, ఎడ్యుకేషన్ అయితే కానీ, దేంట్లోనే కానీ స్కిల్ అనేది అవసరం. స్కిల్ గురించి కొద్దిగా ఫోకస్ చేసి మా మీ పిల్లలకి భవిష్యత్ బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వాలంటే స్కిల్ డెవలప్మెంట్లో చేర్పించాల్సిందే. ఒకసారి రత్న స్కిల్ అకాడమీకి మీ పిల్లలకి చేర్పించి డెవలప్ చేస్తారని కోరుకుంటున్నారని. నమస్తే.
Kumar, Ratna skill training academy director. So మా ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఇప్పటికి నైన్ తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. అందువల్ల ఇప్పుడు నైన్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నాను. ఈ యానివర్సరీకి గౌరవనీయులు మదీనా వాచ్ చైర్మన్ ఇంతియాజ్ సార్ గారు వచ్చారు. సో నేను సార్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర చూసిన ఒక క్వాలిటీ ఏంటంటే, ఆయన వెల్ స్కిల్డ్ పర్సన్. అంటే నేను వెళ్ళినప్పుడు ఆయన ఒక పాయింట్ చెప్పగానే నేను చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను. అంటే ఒక స్కిల్ స్కిల్ ట్రైనింగ్ ఇచ్చే పర్సన్కి స్కిల్ నేర్పించే లెవెల్లో చెప్పారనమాట. I felt very happy at that time. నేను ఆ రోజే సార్తో ఇక మంచి బాండింగ్ అనేది ఏర్పరచుకున్నాను. ఇన్స్టిట్యూషన్ విషయానికి వస్తే ఇప్పటికి మేము ఫైవ్ థౌసండ్ ప్లస్ స్టూడెంట్స్ని ట్రైనింగ్ ఇచ్చున్నాము.
ఈ ట్రైనింగ్ కోసం చాలా మంది students BTech, MTech, M B A, M C A ఇలాంటి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని చెన్నై, హైదరాబాద్, బెంగళూరు అని చెప్పి సిటీస్కి వెళ్తున్నారు. కానీ నెల్లూరులో కూడా ఇలాంటి ఒక ఇన్స్టిట్యూషన్ ఉందని ఎవరికీ తెలియదు. అది మీ ద్వారా తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. బయట సిటీస్కి వెళ్ళి లక్షలు పోసి అక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అంతకు మించి ఇక్కడే ఆ స్కిల్స్ని డెవలప్ చేసేటువంటి talented and wonderful world class institute అనేది నెల్లూరులోనే ఉంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని బయట ఎక్కడికి వెళ్ళి ఇబ్బంది పడడం కాకుండా ఇక్కడే ఉండి మీ స్కిల్స్ని డెవలప్ చేసుకుని మంచి స్థాయికి వెళ్తారని చెప్పి అనుకుంటూ అని మంచిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రామ్కి మేము పిలవగానే వచ్చినటువంటి ఇంతియాజ్ సార్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you.